హాయ్ అండి, welcome to Shubhamastu. పువ్వులు చూసారా ఎంత బాగా ఉందో కదా ఈ చెట్టు అయితే. ఇది చెట్టు పేరు తెలియదు కానీ ఇది మనకి ఉమ్మెత్తి పూలు ఉంటాయి కదా, ఉమ్మెత్తి పూలు, ఉమ్మెత్తి చెట్టు అంటారు కదా, అలాగే ఉంది ఇది. పువ్వులైతే కిందికి ఇలాగే వేలాడుతున్నాయి. ఉమ్మెత్తి పువ్వు ఉంటుంది కదా, శివుడికి పెడతాం మనం, అలాగే ఉంది ఇదైతే. మంచి కలర్ వచ్చినాయి పువ్వులైతే. చెట్టు చుట్టూ పువ్వులు గుత్తులు గుత్తులుగా ఇలాగ వేలాడుతున్నాయి. నేనైతే ఉమ్మెత్తి చెట్టు అనే అనుకుంటున్నాను. మొత్తం గొడుగులాగా వచ్చింది. చెట్టు చుట్టూ కిందికి ఏలబడి పువ్వులన్నీ. మంచి ఆరెంజ్ కలర్ పువ్వులు. ఇలాంటి ఎన్ని రకరకాల చెట్లు అండి బెంగళూరులో అయితే మాత్రం మనం అన్ని చూడని మొక్కలే ఉంటాయి.
सुबह से ओपन था, लेकिन सुबह से काम किया नहीं ना, आज बंद हुआ, सुबह से तो काम किया था।